ఈరోజు మనకి ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పైన ఒక మైనర్ బాలికల పైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త ఈ బిహేవ్ చేశాడన్న ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ఎస్సెల్ని వీళ్ళందరినీ పంపిస్తున్నాం విచారణలో భాగంగా ఏమేమి చేశారు అన్నీ కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రిజిస్ట్ చేయడం జరిగింది మేము ముద్దలు పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము దర్యాప్తులో భాగంగా అన్ని విషయాలు కూడా మీకు త్వరలో తెలియపరుస్తాం అదే అది ఇప్పటి వరకు అయితే మనకు వచ్చిన ఫిర్యాదు ప్రకారం ముగ్గురే ఫిర్యాదుకు వచ్చింది ఇంకా ఏమన్నా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఇప్పుడు మా విచారణలో చాలు చేస్తాను వీళ్ళందరినీ కూడా చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు నేను తర్వాత అతను అతను ఏంటంటే ఈ ఫోటో షాపింగ్ నేర్పిస్తాననే ఉద్దేశంతో వీళ్ళకి తీసుకుని హాస్టల్ వార్డు యొక్క భర్త సరే నమ్మకంతో వాళ్ళు వెళ్ళటంతో ఆ మైనర్ పైన మిస్బిహేవ్ చేశాడని అభియోగం హాస్టల్ వార్డెన్లో హాస్టల్ వార్డెన్ ఇవ్వాలి అతను హాస్టల్ వార్డెన్లో కానీ అతను కూడా భర్తగా భర్త కాబట్టి అక్కడ ఉంటాడు అతను ఫోటో షాప్ ఉందండి ఇంకా దర్యాప్తులో అన్ని విషయాలు చెప్తా ఉంటాను వచ్చింది అదే ఏం చేశారు అనేది అనేది ఇంకా చెప్తా